Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందులలో మెడికల్ కాలేజీ, ఈ మెడికల్ కాలేజీపై మెలికల రాజకీయం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందులలో బాగా పెద్ద తరహాలో మెడికల్ కళాశాలను నిర్మించారు. అప్పట్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి పులివెందులలో ఒక మెడికల్ కాలేజీని ఏర్పాటు చేశారు. మెడికల్ కాలేజీ నిర్మాణాలు పూర్తి అయ్యాయి, ఇంకా పూర్తి కావాల్సి ఉంది. అయితే ఈ మెడికల్ కాలేజీపై వైకాపా పులివెందుల్లో నేతలు ఎన్నో రకాలైన ఆరోపణలు గుప్పిస్తున్నారు kutami ప్రభుత్వంపై. అసలు పులివెందుల మెడికల్ కాలేజీకి ప్రిన్సిపల్ ఎల్ఓసి ఇవ్వలేదు అని, మెడికల్ కాలేజీలో ఏ విధంగా స్టూడెంట్స్ చేరతారు అని, ఇది చాలా అన్యాయము అని, దీన్ని వెంటనే దీనిపై చర్యలు తీసుకోవాలి అని ముఖ్యంగా వైకాపా నేతలు ఆరోపణలు గుప్పిస్తున్నారు kutami ప్రభుత్వంపై. ఇకపోతే kutami ప్రభుత్వంలో ఉన్నటువంటి వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ ఆరోపణలు, ఆయన కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ఆరోపణలు గుప్పించారు. పులివెందులలో మెడికల్ కాలేజీ విషయంపై చిత్తశుద్ధి జగన్మోహన్ రెడ్డికి లేదు అని, నిధులు అనేటివి వచ్చాయి అని దాదాపుగా 2.125 కోట్లు చెల్లించాల్సి ఉండగా కేవలం 1.451 కోట్లు మాత్రమే చెల్లింపులు జరిగాయి అని. అటు తర్వాత ఆ పులివెందుల మెడికల్ కాలేజీ సిబ్బంది విషయానికి వస్తే మెడికల్ కాలేజీలో దాదాపుగా 47% పైగా వైద్య సిబ్బంది కొరత ఉంది అని, 36% పైగా ట్యూటర్ల కొరత ఉంది అని, వీటిని భర్తీ చేయాలి కదా. ఇవి భర్తీ చేయాలి అంటే మనకు 3 నెలలు సరిపోతుందా? 3 నెలల్లో ఈ భర్తీ కార్యక్రమం పూర్తి అవుతుందా? ఆ విషయాన్ని గమనించాలి. జాప్యం చేసింది అంతా కూడా ఎక్కువగా అప్పట్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నిధులను సరైన విధంగా వాడలేరు. ప్రస్తుతం kutami ప్రభుత్వం వచ్చింది కనుక మీరు kutami ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జరిగిన విషయం అది. దాదాపుగా వైద్య సిబ్బంది కొరత ఉంది. అటు తర్వాత చెల్లించాల్సిన డబ్బులు సరైన విధంగా చెల్లించలేరు. అటు తర్వాత ట్యూటర్ల కొరత ఉంది. ఇదంతా జగన్మోహన్ రెడ్డి తప్పిదమే. జగన్మోహన్ రెడ్డి పులివెందుల మెడికల్ కాలేజీపై ఆయనకు చిత్తశుద్ధి లేదు అని వైద్య శాఖ మంత్రి అయినటువంటి సత్యకుమారే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ సత్యకుమార్ ఆరోపణలు కరెక్టా? అటు తర్వాత ఇక్కడ ఆరోపణలు గుప్పిస్తున్న kutami ప్రభుత్వంపై వైకాపా పులివెందుల నేతల ఆరోపణలు కరెక్టా? ఎవరిది కరెక్ట్, ఎవరిది నిజం? ఏ విధంగా ఈ పులివెందుల మెడికల్ కాలేజీపై మెలికల రాజకీయం ఎవరిది అని ఆలోచించుకోవాల్సింది ప్రజానీకం. అది కరెక్టా, ఇలాది కరెక్టా, నిధులు వచ్చాయా అని kutami ప్రభుత్వం మంత్రి అయినటువంటి సత్యకుమార్ ఆరోపణ చేస్తున్నాడు. మీరు మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులను నియమించకుండా, ఎల్ఓసీలు ఇప్పించకుండా, మీరు మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి స్టూడెంట్స్ కు మీరు అవకాశం కల్పించకుండా ఎందుకు జాప్యం చేస్తూ ఉన్నారు అని ఇక్కడ పులివెందులకు సంబంధించిన వైకాపా నేతలు ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు. ఆ ఆరోపణలు కరెక్టా, ఈ ఆరోపణలు కరెక్టా గుర్తించుకోవాల్సింది ప్రజానీకం అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.